ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, పంతొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు గురువుతో కలుస్తున్నాడు, వృషభ రాశిలో ఉన్న గురువుతో. కాకపోతే ఈ రెండు గ్రహాలు కూడా అస్తంగత్వ దోషంలో ఉంటున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ అస్తంగత్వ దోషంలో ఈ యొక్క రెండు గ్రహాలు ఉంటూ మరలా ఈ కుజరాహువులు కలయిక ఉన్నప్పుడు ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ రాసుల వారికి, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లేదా రాశి కనుక తెలిస్తే రాశి నుంచి వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ పర్టికులర్ అంశం మీద కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ, అదేవిధంగా అసలు జాతక చక్రం లేదు, లేదా నా దగ్గర ఎటువంటి నక్షత్రం తెలియదు, కానీ పరిస్థితి ఇలా ఉంది అని అనుకునేటప్పుడు అమ్మవారి యొక్క నామాలలో ఏ నామాన్ని మీరు స్మరించినట్లయితే అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి, మీకు మూడో స్థానంలో ఈ కుజరాహువుల యొక్క కలయిక, పంచమ స్థానంలో ఈ యొక్క శుక్ర గురువుల అస్తంగత్వ దోషము. మూడో స్థానం అనేటువంటిది ఏంటంటే గాసిప్స్, అన్నదమ్ములు, మీడియేటింగ్ లేకపోతే ఏదైనా మధ్యవర్తిత్వంగా ఉండడము, అండ్ అదేవిధంగా ఏదైనా కమ్యూనికేషన్స్లో మిస్కమ్యూనికేషన్స్, ఈ ప్లేస్లో మనకి కుజరాహులు ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈ కుజరాహులు ఉండడం అనేటువంటి ధైర్యంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి ఇది పర్ఫెక్ట్గా మీకు పనిచేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఏదైనా ఒక మెయిల్ పంపించడము, మెసేజింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా చాలా కేర్గా ఉండండి ఈ సమయంలో. మరి ఈ పంచమ స్థానంలో ఎప్పుడైతే శుక్ర గురువుల్ని రవి అస్తంగత్వం చేసుకొని ఉన్నాడో ఈ ప్రేమ వ్యవహారాలు కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారు, క్రియేటివ్ రిలేటెడ్గా ఉండేటువంటి వాటిల్లో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ షేర్ మార్కెట్ సంబంధించింది కూడా ఈ శుక్ర గురువులు సంబంధం పెట్టుకుంటాడు ఈ పంచమంలో ఉన్నప్పుడు. అందుకని షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో పూర్తి అవగాహన లేకుండా దిగకండి. Because of పంచమంలో ఉండే గ్రహాలు ఏం చేస్తాయంటే వాళ్ళు వీళ్ళు చాలామంది అంటే షేర్ మార్కెట్లో రాణించే వాళ్ళ సంఖ్య వన్ టూ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా సంపాదించే వాళ్ళనే చూపిస్తూ మనం ఎందుకు సంపాదించడం షేర్ మార్కెట్లోకి వెళ్ళి అనేటువంటి ఒక ఆలోచన ఇప్పిస్తూ ఉంటుంది. Because of ఈ పంచమంలో ఉండే గ్రహాలు అలా ఉంటాయి కాబట్టి పంచమాన్ని షేర్ మార్కెట్గా తీసుకుంటాము. రాజకీయ సంబంధించిన విషయాల్లోని, అదేవిధంగా ఫ్రెండ్స్ని, ఈ సంతాన సంబంధించిన అండ్ నిర్ణయాలకు సంబంధించిన భావంగా తీసుకుంటాం. కాబట్టి ఇది రవి ద్వారా అస్తంగత్వం పొందింది కాబట్టి తొందరపడి ఈ షేర్ మార్కెట్ విషయంలో కానీ, రాజకీయ విషయాల్లో కానీ, ఫ్రెండ్స్తో కానీ ఇటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా మీరు నిర్ణయం తీసుకోండి. అందులో పుట్ట పర్టికులర్గా సినిమాలు లేకపోతే ఎనీ క్రియేటివ్ రిలేటెడ్ వర్క్ ఇటువంటి విషయాలలో పర్టికులర్గా జాగ్రత్త వహించండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది ఈ ఈ యొక్క ఈ గురువు శుక్రుడు పంచమ స్థానంలో అస్తంగత్వం పొందడం అనేటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది రెండు శుభగ్రహాలు అస్తంగత్వం పొందాయి. అందుకని కొంతమందికి ఏమవుతుందంటే ఎవరైనా ఒక స్త్రీ మూలంగా పరిచయాలు ఏర్పడడం మూలంగా కూడా ఇబ్బందిని ఇస్తుంది ఇక్కడ. Because of మూడో స్థానంలో ఉండేటువంటి కోరిక స్థానం అంటారు, డిజైర్ ప్లేస్ అంటారు. ఈ డిజైర్ ప్లేస్లో ఉండే కుజరాహులు ఏం చేస్తాయంటే ఏదో ఒకటి మనం ఒక ప్రయత్నం చేద్దామనో లేకపోతే ఒక పరిచయం పెంచుకుందాం అనేటువంటి క్రమంలో ఇటువంటి అపశృతులు జరిగే ఛాన్సెస్ అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మరియు ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి? ముఖ్యంగా సూర్య ఉపాసన అంటే సూర్యుడికి సంబంధించిన ఏదైనా ఆదిత్య హృదయంగా అలాంటిది పెట్టుకొని ధ్యానంలో కూర్చోండి. ఈ పంచమంలో ఏదైతే అస్తంగత్వంతో ఉన్నటువంటి శుక్ర గురువుల యొక్క ప్రభావం అంటే ఇవి బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ పంచమ స్థానంలో ఆలోచన స్థానంలో బ్లాక్ అయిపోయి ఉన్నాయి. వాళ్ళు ఎవరు? ఒకరేమో తృతీయాధిపతి, ఇంకోరు పంచమాధిపతి. అంటే అంటే ఇక్కడ ప్రయత్న స్థానాధిపతి, సంతాన కారకుడు, అదేవిధంగా జాబ్ కారకుడు కూడా అవుతాడు దశమాధిపతి. కాబట్టి అంటే ఒక తెలియకుండా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఉంటుందో దాని ద్వారా మీకు ఈ ఏదైతే చూడండి మనకి జాబ్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో ఫ్రెండ్స్ వల్ల లేదా ప్రేమ వ్యవహారాల మూలంగా కూడా మీకు చేసేటువంటి జాబ్లో ఇబ్బంది అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటూ సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయ పఠనము, ఆదివారం నాడు ఏదైనా తీపి పదార్థాన్ని సూర్యుడికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టడం చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. మరి నక్షత్రము తెలియదు, రాశి తెలియదు, లగ్నం తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేయాలి? ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా యూనివర్సల్గాను ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అండ్ మనుషుల యొక్క జీవితాల్లోనూ ప్రభావం చూపిస్తుంది. ఏమిటది అంటే మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అవడం వల్ల కుజుడు ప్రభావం అని చెప్పి చెప్పుకున్నాం. అయితే ఈ కుజుడు జలరాశుల్లో రాహుతో కలిసి ఉన్నందుకు అది కాకుండా మనకి రవి యొక్క ప్రభావం అంటే ఎండలు విపరీతంగా వస్తూ సడన్గా వర్షాలు పడడం అనేటువంటిది మనం ప్రకృతిలో ఏదైతే చూస్తున్నామో అదే ఎనర్జీ మనకు చూడండి అంటూ ఉంటారు, బ్రహ్మాండము పిండాండము అంటూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క బ్రహ్మాండంలో జరిగేటువంటిది ఎలాగుందో మనిషి యొక్క జీవితంలో కూడా దాని ప్రభావం పడుతూ ఉంటుంది. అంటే ఏమిటి, ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటాడు మనిషి, అగ్రెసివ్ అయిపోతూ ఉంటాడు, ఎమోషన్ అయిపోతూ ఉంటాడు, కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాడు. Because of dual సైన్లో ఉన్నాడు కుజుడు. ఎప్పుడైతే డియోల్ సైన్లో ఉన్నాడో మనకి రాహుతో కనెక్టివిటీ వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్స్, మనకి యూట్యూబ్లో వచ్చేటువంటి కొన్ని కొన్ని విషయాలు కావచ్చు, కన్ఫ్యూజ్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ ఎవరైతే ఉన్నారో ఈ రాహుతో కలిసి ఉన్నందుకు అందరూ కూడా వారికి ఉదాహరణకి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందనుకోండి ఎవరికైనా, ఈ సమయంలో చందనంతో చందన వాటర్లో కలిపి నరసింహస్వామికి అభిషేకం చేయడం ద్వారా మీకు ఫైనాన్షియల్గా ఏదైతే అధిక ఖర్చులు అవుతున్నాయో ఆ యొక్క అధిక ఖర్చుల నుంచి బయటపడడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా. అలాగే ఇక్కడ ఎవరికైనా అది అధిక ఖర్చులకి ఒకవేళ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ధనం రావాలి, కొంతమందికి చూడండి ఎక్కడో మనీ ఇరుక్కుపోయి ఉంటాయి because of ఈ శుక్రుడు గురువు స్ట్రక్కింగ్ ప్లానెట్స్ అని చెప్పుకున్నాం. అంటే శుక్రుడు గురువు మనీనిచ్చే ప్లానెట్స్ స్ట్రక్ అయ్యాయి, అంటే మౌఢ్యంలో ఉండిపోయాయి. కాబట్టి ఈ పర్టికులర్ దాంట్లో మీకు మనీ ఇరుక్కుపోయిన డబ్బులు వెనక్కి రావాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని అనుకున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటంటే సూర్య భగవానుడి ద్వారా ఇది జరిగింది కాబట్టి, అంటే సూర్యుడి యొక్క అస్తంగత్వంలోకి రెండు గ్రహాలు వెళ్ళాయి కాబట్టి మీరు సూర్యుడిని చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అయి నమః లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అయి నమః అని నామస్మరణ చేస్తూ, ముఖ్యంగా శుక్రవారం పూట చపాతీలు ఒక మూడు చపాతీలు కానీ ఆరు కానీ గుర్తుపెట్టుకోండి. వాటిని ప్రత్యేకంగా నూనె మీద కాల్చకుండా, నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలకి గోధుమలతో చేసిన చపాతీ అంటే మైదా కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. ఆ గోధుమలతో చేసిన చపాతీకి ఒక మూడు కానీ ఆరు కానీ చపాతీలకి తేనె నీట్గా అప్లై చేసి వాటి మీద చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి. ఈ ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇది ఏ రోజు చేయాలి అంటే ఆదివారము లేదా శుక్రవారం రోజు చేయండి. ఇలా కనుక చేసేటప్పుడు ఈ ప్రక్రియలో ఆదివారం నాడు పాయసం, సగ్గుజావతో చేసిన పాయసాన్ని మీరు సూర్యభగవానుడికి గనక నివేదించినట్లయితే ఈ న్యాచురల్గా అంటే యూనివర్సల్గా ఉండేటువంటి ఈ యొక్క గ్రహస్థితిలో ఈ రవి శుక్ర గురువులతో అస్తంగత్వం చేయబడిన రవి ఈ ఈ ఏదైతే మీరు చేస్తారో మనీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి వాళ్ళ జన్మజాతకాల్లో సెకండ్ హౌస్ పాడైంది, అందుకని వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది.
లేదా ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు అది. ఇప్పుడు పర్టికులర్గా గోచారంలో ఈ శుక్ర గురువులు కనుక రవి ద్వారా అస్తంగత్వం చెందినప్పుడు ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మీరు మరింత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రక్రియ చేయండి. అలాగే సహజంగానే మనం ఈ మౌఢ్యమి సమయంలో కూడా ఎటువంటి శుభకార్యాలు చేయం. అయితే ఇందులో కొంతమంది కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఎలా అంటే రెగ్యులర్గా చేసేటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని అడుగుతున్నారు. అటువంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు. రెగ్యులర్గా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, షాప్ పెట్టుకున్నాము, డబ్బులు పంపిస్తుంటాం, వాడు సరుకు పంపిస్తుంటాడు, అటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మన నన్ను చాలామంది ఈ యొక్క ప్రశ్న అడగడం జరిగింది కాబట్టి ఇటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. కేవలం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఉపనయనాలు ఇటువంటి వాటికి మాత్రమే కానీ రెంట్ హౌజులకనో లేకపోతే ఇట్లాంటి వాటికి సంబంధం లేదు. ఇంకోటి, ఇప్పుడు కర్తెర అంటారు. ఈ కర్తెర సమయంలో కృత్తికా నక్షత్రంలోకి రవి ఎంట్రీ అవుతున్నటువంటి సమయం అంటారు మనకి ఈ మే పదకొండవ తేదీ నుంచి. ఈ ఎప్పుడైతే కృత్తికా నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఇది రవి అగ్నితత్వ నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నాడు. కాబట్టి ఏమిటంటే ఇది ఫైరీ ప్లానెట్ ఫైరీ రాశుల్లోకి వెళ్తుంది. అందుకని ఈ ఇరవై నాలుగో తేదీ వరకు ఉన్నటువంటి కర్తెర సమయంలో మాత్రం రెంట్ హౌసెస్ కూడా మారకపోవడమే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ planetary aspect and planetary positions ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా వీటికి నేను ఇందాక చెప్పినటువంటి ఆ రెండు రకాల మంత్రము, అదేవిధంగా గోవుకి గోసేవ చేయడము, మరియు వీలైతే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. ఎప్పుడైతే ఈ కుజరాహులు కలిసి ఉన్నాయో ఎవరికైనా సరే చూ గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు తెలియకుండానే కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ములతోని, అక్కచెల్లెలతో, లేకపోతే బావ బావమరిది, లేకపోతే రిలేషన్స్లో కొన్ని కంబైన్డ్గా కొన్ని ఇవి ఉంటాయి, ఆస్తులు అవి ఉంటాయి. అటువంటి వాటిల్లో మీకు కనుక ఎటువంటి గొడవలు జరగకుండా బాగుండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము, లేదా మరి కొంతమందికి కోర్టు కేసెస్లో ఇరుక్కొని చాలా గందరగోళంగా ఉంటుంది ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే పర్టికులర్గా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవడము చేస్తూ ఉన్నట్లయితే రెగ్యులర్గా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఈ ఆస్తి సంబంధించిన విషయం, ఈ గొడవలకు సంబంధించిన విషయంలో, ఎందుకంటే చాలామంది నాకు ఏమంటే నేను ఆ వారాహి చేసుకున్నాక నాకు ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి అని అడుగుతూ చెప్తూ ఉంటారు. అదేవిధంగా మీకు కనుక నాలుగో అధిపతి ఎనిమిదో అధిపతి కాంబినేషన్ మీ జాతకంలో ఉండే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న వారు కూడా ఈ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పినటువంటి మంత్రం చేసుకుంటూ లేదా రోజుకు ఒక్కసారైనా ఉదయం లేదా సాయంత్రం లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.